నేను ఫరిస్తాను. దేహానికి అతీతమై వతనానికి వెళ్తున్నాను. స్వయాన్ని వతనంలో మమ్మా బాబా సమక్షంలో ఉన్నట్లుగా అనుభవం చేస్తున్నాను. నన్ను తమ స్నేహం యొక్క దృష్టితో పావనం చేస్తూ ఉన్నారు. నేను ఫరిస్తాను. ఇటువంటి అలౌకికమైన స్నేహాన్ని పొంది స్వయాన్ని భాగ్యశాలిగా అనుభవం చేస్తున్నాను. ఇప్పుడు నేను ఫరిస్తాను. మమ్మా బాబాతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. మమ్మ, మీరు ఎలాగైతే చదువులో సదా రెగ్యులర్గా పంక్చువల్గా ఉండేవారో, మురళి మరియు అమృతవేళ యోగమును మీరు ఎప్పుడూ మిస్ చేయలేదు. అలాగే నేను కూడా పరమాత్మ శిక్షకుడి ద్వారా ఇవ్వబడుతున్న అమూల్యమైన శిక్షణలను గౌరవిస్తూ చదువులో సదా రెగ్యులర్గా మరియు పంక్చువల్గా ఉంటాను. నేను పరమాత్మ తండ్రి వినిపిస్తున్న జ్ఞాన మురళిని, మధుర మురళిని ఎప్పుడూ మిస్ చేయను. మరియు నిరంతరం అమృత వేళలో బాబా యొక్క స్మృతులలో లీనమై ప్రభు ప్రేమ యొక్క అమృత సేవనమే చేస్తాను. ఎలాగైతే మీరు ఉపరామ స్థితిలో సదా స్థితులై ఉండేవారు, అలాగే నేను కూడా ఆత్మిక స్థితి యొక్క ఉన్నతమైన స్థితిలో ఉంటూ సదా ఉపరామంగా ఉంటాను. ఎలా అయితే మీరు ఎప్పుడూ నిర్లక్ష్యం చేయలేదు, ఎంత అవసరమో అంతే మాట్లాడేవారు, మిగతా సమయం మౌనంగా ఉండేవారు. నేను కూడా మిమ్మల్ని అనుసరిస్తూ సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకొని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయను.
అలాగే గంభీరతా గుణాన్ని ధారణ చేస్తూ అవసరమైనప్పుడే వాచాలోకి వస్తాను. మిగతా సమయమంతా అంతర్ముఖిగా అయి ఉంటాను. అంతర్ముఖిగా అయి ఉంటాను. మమ్మ బాబా ఇద్దరూ నా ప్రతిజ్ఞతో ప్రసన్నమై నాకు వరదానమునిస్తున్నారు. సదా అక్యురేట్ మరియు పంక్చువల్ భవ. సదా ఉపరామ భవ. సదా నిర్లక్ష్యం నుండి ముక్త భవ. సదా అంతర్ముఖీ భవ. నేను ఈ వరదానాలతో సంపన్నుడనై స్వయాన్ని స్వయంలో నిండుతనం యొక్క అనుభవం చేస్తున్నాను. నేను మమ్మా బాబాకు హృదయపూర్వకంగా ధన్యవాదాలను తెలుపుతున్నాను. ధన్యవాదాలు మమ్మా, ధన్యవాదాలు బాబా. ఏ శబ్దాలతో నేను మీకు ధన్యవాదాలను తెలుపను? ఏ పదాలతో మీకు ధన్యవాదాలు తెలుపను? ధన్యవాదాలు తెలుపను. ఓం శాంతి శాంతి శాంతి.